కోరుచున్నాం జై తెలుగుదేశం జై తెలుగుదేశం మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ఎంతమంది ఈ టీము ఎంతమంది ఈ టీం ఇవ్వగలం గుర్తుందా నేను నినతో మర్చిపోలేదు రా స్వామి ఇంకా గుర్తుంది ఆనాడు కార్యకర్తల పడుతున్న కష్టాలు నేరుగా చూసా ప్రజలు పడుతున్న ఇబ్బందులు నేరుగా చూసా అవన్నీ తెలుసుకున్న తర్వాతనే సూపర్ సిక్స్ రూపొందించి ఈరోజు సూపర్ హిట్ చేసిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది ఎత్తిన పసుపు జెండా దించకుండా మణిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలగాసిన ప్రతి కార్యకర్తకి శిరసు వంచి నేను పాదాభినందన చేస్తున్నా చాలా మంది అడుగుతారు నీకు స్ఫూర్తి ఎవరో అని నాకు స్ఫూర్తి ఎవరో తెలుసా మీసాలు మిలేసి తోడగొట్టి రారా అని చెప్పిన అంజిరెడ్డి తాత బూత్ దగ్గర పోలింగ్ నాడు వైకాపా నాయకులు రిగ్గింగ్ చేయాలంటే అడ్డంగా నిలబడిన మన అక్క మంజులక్క మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొడితే వదిలేస్తానంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య గారు నాకు స్ఫూర్తి కృష్ణా జిల్లా విజయవాడలో గాంధీ గారు పార్టీ ఆవిర్భావం నుంచి సభ్యుడు వాళ్ళ నాయకుడు వ్యతిరేకంగా మాట్లాడారని కన్ను తీయేసిన జై తెలుగుదేశం చెప్పిన గాంధీ గారే మీ లోకేష్ ఈరోజు స్ఫూర్తి నాకు వేరే వాళ్ళతో పని లేదబ్బా డైరెక్ట్ కాంటాక్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోనే అందుకే ఎన్ని పనులున్నా ఎంత పని ఒత్తిడున్నా కావాలంటే ఒక ప్రభుత్వ కార్యక్రమం ఒక్కటి తగ్గించుకుందాం కానీ ప్రతి కార్యకర్తని కలవాలి వాళ్ళతో ఫోటో దిగాలి వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గం నుంచి వెళ్తున్నాం ఇది నేనే కాదు జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు అమలు చేసే పరిస్థితి అంటే ఒక పద్ధతి ప్రకారం మనం ముందరికి వెళ్తున్నాం అహర్నిశలు కష్టపడుతున్నాం గతంలో కంచుకోట అంటే ఒక హిందూపూర్ గుర్తొచ్చేది ఒక కుప్పం గుర్తొచ్చేది కానీ ఆ చరిత్ర మీరు తిరిగి రాస్తారు మీరే తిరిగి రాశారు సర్వే రిపోర్ట్లు ఇస్తే నేనే ఆశ్చర్యపోయా ఈ డేటా లేదా తప్పుందిరా భయ్ ఇన్ని సీట్లు కడపలు వస్తాయా దేవుడి గడప కడపలో ఇన్ని సీట్లు మళ్ళీ వస్తాయా అనుకున్నానే కానీ దాని వెనకాల మీ చౌంట్ ఉంది మీ రక్తం ఉంది ఎవరు ఊహించిన విధంగా పులివందల ఎమ్మెల్యే దిమ్మ తిరిగే విధంగా దెబ్బ కొట్టింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కడప ప్రజలు ఆ దెబ్బ అహంకారానికి వ్యతిరేక ఆ దెబ్బ కుటుంబ పాలనకి వ్యతిరేక కడప టౌన్ గెలిచి ఎన్ని దశాబ్దాలు ఏందో తెలీదు అలాంటిది మన మాధవి గారు భారీ మెజారిటీతో గెలిచారు మన చైతన్యాల ఎలాంటి యాక్సిడెంట్లు లేవు యాక్సిడెంట్లే ఉండవు అన్ని బై డిజైనే ఉంటుంది కష్టపడ్డాడు పాదయాత్ర నాతో చేశారు పెద్దయిన కూడా చేశారు వద్దులే బండెక్కంటే ఒకరోజు వెళ్ళాడు ఐదు నిమిషాలు మళ్ళొచ్చి నా వల్ల అవుట్లే నీతో నడుస్తారా అన్నాడు నా స్పీడ్కి నా నా స్టైల్కి నడిచి అని ఇబ్బంది పడ్డా మీరు కష్టపడ్డారు పని చేశారు అనేక కార్యక్రమాలు చేశారు కేసులు పెట్టించుకున్నాం ఇంటి నుంచి కూడా బయటికి రానా అన్ని రకాలుగా అవమానించారు సొంత ఇంట్లో ఉన్న మహిళల్ని అవమానించారు నా తల్లిని కూడా అవమానించారు కానీ ఆనాడు చెప్పా ఈ తెలుగుదేశం పార్టీ తగ్గేదే లేదని ఎప్పుడు ఊహించిన విధంగా ప్రజలు మనం గెలిపించారు అంటే వాళ్ళ దగ్గర పెట్టుకుని మనం పనిచేసుకోవాలి ఆరు నిసలు ప్రజలకు అందుబాటులో ఉండాలి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి దేవుడు కూడా అందరు కోరికలు తీర్చలేరు కానీ కనెక్షన్ ఉండాలి ప్రజలతో మమేక్యం అవ్వాలి ఇప్పటి నుంచి కష్టపడాలి నూట యాభై ఒకటి పదకొండు అయిందంటే అది వాళ్ళ అహంకారం మన పార్టీ బ్లడ్ డిఎన్ఎల్లోనే లోనే అహంకారం లేదు ఇది మన పార్టీ ఇది మన కుటుంబం సమస్య ఏమున్నా మనం పోరాడాలి మన మధ్యలో పోరాడాలి మీరు అందరూ చెప్పా లోకేష్కి లోకేష్ ఏముంది లేరబా అది అనుకున్నంత అవుతుందని అంత సీన్ లేదు రవి నేను జగన్ గారితో ఎంత పోరాడానో ఐదు రేట్లెక్క చంద్రబాబు నాయుడు గారితో నేను పోరాడా రూమ్లో మాట్లాడా సారీ చెప్పా లేదు సార్ ఇట్లా కాదు ఇటు మార్చితే బాగుంటుందని నేను ఒప్పుకోరు మళ్ళీ రెండోసారి మూడోసారి నాలుగోసారి తిట్లు తిన రోజు కూడా ఉన్నారు స్వామి మీరెవరూ తప్పు చేస్తే నాకే పడితే అక్షంతలైన దగ్గర నుంచి కానీ నమ్ముకున్న సిద్ధాంతాల కోసం నేను పోరాడా నేను వదలుపెట్ట జిల్లా పార్టీ నుంచి పార్లమెంట్ పార్టీ చేసాను రెండు సంవత్సరాలు పట్టింది నాకు కష్టపడా లేదు నమ్ముకున్నాను మార్పు రావాలి అనుకున్నాను చేసి సాధించాం అట్లా మీరు చేయాలి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో అది అయ్యే వరకు మనం వదిలిపెట్టకూడదు బయటికి రావాలి పని చేయాలి ఇది మన పార్టీ ఇది మన కుటుంబం ఈ రోజు కాదా రేపు కాదా ఎల్లుండి మనకి న్యాయం జరుగుతుంది పార్టీ మనకు అండగా నిలబడుతుంది దయచేసి ఇది ప్రతి కార్యకర్త తెలుసుకోవాలి ఈ రోజు పులివెందల ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు మాట్లాడారు అబ్బా చాలా రోజుల తర్వాత పులివెందల ప్రజలు గుర్తొచ్చారు ఇంకే చాలామంది అడిగారు నన్ను చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలంటే గేట్కి తాళ్ళు కట్టారు చంద్రబాబు నాయుడు గారు కుప్పంకెళ్ళాలంటే డిఎస్పీని అడ్డంగా పెట్టి కుప్పానికి వెళ్ళేదానికి లేదని చెప్పారు ఒక్క వ్యక్తిని పరామర్శించేదానికి వెళ్ళి ఏకంగా ఇద్దరిని చంపొచ్చాడు భావి ఒకరినేమో అంబులెన్స్లో చంపారు ఇంకొకరినేమో పబ్లిక్ మీటింగ్లో ఊపిరాడిగా చనిపోయాడు జెడ్పీటీసీ గురించి ఏం చెప్పాలి డిపాజిటే రాని పరిస్థితి పులివెందల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే అందరం కష్టపడితే జగనన్న వ్యక్తి గెలిచే స్థితి ఉండదు అది దయచేసి మనందరం గుర్తుపెట్టుకోవాలి కష్టపడాలి ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజలతో మనం అమైక్యం అవ్వాలి ఇప్పుడు బయటకు వస్తున్నాడు ఉలిపాయల గురించి ఉలిపాయల ధరల గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి నుంచే రివ్యూ చేస్తున్నారు క్వింటాల్కి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యండి అని చెప్పిన తర్వాతే ఈ మహాన్వాడు గుర్తొచ్చినట్టుంది ఉల్లిపాయ బంగాళదుంపల మధ్య తేడా తెలీదురా స్వామే తేడా తెలీదు ఈరోజు వచ్చి హెరిటేజ్ స్టోర్ అన్నాడు అయ్యా జగన్ గారు స్టోర్లు అమ్మేసి ఎనిమిది సంవత్సరాలు అయింది ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది అవన్నీ ఫ్యూచర్ రీటైల్ రిలయన్స్ రీటైల్ స్టోర్లుగా మారిపోయినాయి అది కూడా పాపం ఆయన తెలియదు అలా ఉంది పరిస్థితి అంటే వాస్తవాలకి దూరంగా ఉంటే అది అట్లనే ఉంటుంది అందుకే వాస్తవాల దగ్గర ఉండాలా ప్రజల సమస్యలు తెలుసుకోవాలా ప్రజలతో మమేక్యం అవ్వాలా మన పార్టీలో ఏ మార్పు రావాలో దానికి మనందరం అహర్నిశలు కష్టపడాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం ఈరోజు హామీలు పెన్షన్ రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు ఎవరు చేశారండి మనం చేసాం మూడు వేల రూపాయలని ఒకే సంతకంతో నాలుగు వేల రూపాయలు చేసిందో తెలుగుదేశం పార్టీ దశల వారిగా ఒక సంవత్సరం ఇంత ఒక సంవత్సరం అంత ఒకే షార్ట్లో పెంచాం వికలాంగులకు వస్తున్న మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసిన ఎవరు మన పార్టీ అంటే సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు వాళ్ళకి వస్తుంది బెడ్కే పరిమితం అవుతే ఏకంగా నెలకి పదిహేను వేల రూపాయలు భారతదేశంలో ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం అన్న క్యాంటీన్ వాళ్ళు మూసేస్తే తిరిగి ప్రారంభించాం ఏకంగా మనం ఈరోజు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా అందజేస్తున్నాం ఇంకో పక్కన తల్లికి వందనం మొన్న డబ్బులు వేసాం అన్నదాత సుఖీభవా మొదటి విడత డబ్బులేసాం ఇంకా స్త్రీ శక్తి మహిళలకు ఆనాడు హామీ ఇచ్చాం ఆర్టీసీ లో ఉచితంగా ప్రయాణించే హక్కు మీకు కల్పిస్తాను కల్పించిన ఘనత కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందని ఈ సభా మీ అందరు తెలియజేస్తున్నాం ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం ఒక పక్క నిలబెట్టుకుంటున్నాం ఇంకో పక్కన మన్ని అంత మెజార్టీతో గెలిపించారంటే ప్రజలు ఉద్యోగాలు ఉపాధి కల్పించమని నా ఇప్పుడు కూడా గుర్తు పాదయాత్రలో గంగాధర్ నెల్లూరు కాన్స్టెన్సీలో చివ్వరి గ్రామం ఆ తర్వాత నైట్ హాల్ట్ ఆ గ్రామంలో నడుస్తుంటే ఒక తల్లి కూర్చుంది మంచిగా బజ్జీలు వేస్తుంది బోండాలు వేస్తుంది తల్లి పక్కన కూర్చున్నాం తల్లినప్పుడు అడిగా ఏంటమ్మా ఎలా ఉంది పరిస్థితి ప్రభుత్వం నుంచి మీ మీరేం ఆశిస్తున్నారని అప్పుడు తల్లి చెప్పింది ముప్పై సంవత్సరాలుగా అక్కడ అమ్మ బోండాలు అమ్ముతుంది ముప్పై సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేసింది మద్యంకి భర్తని పోగొట్టుకున్న వ్యక్తి ఆమెకి ఇద్దరు అబ్బాయిలు ఇద్దరిని బాగా చదివించింది చదివించే ఆమె నన్ను ఆ రోజు కోరింది మా ఇద్దరు అబ్బాయిలకి ఉద్యోగం కల్పించండి ఇంకా ప్రభుత్వం నుంచి నాకు ఎలాంటి అవసరం లేదని అంతేకాదు అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గం అమ్మగారి నియోజకవర్గం కియా ఫ్యాక్టరీ అక్కడనే ఉంటుంది మనోలు హైవే పైన నడిపించారు ఆ కియా ఫ్యాక్టరీకి దారా హైవే పది కిలోమీటర్లు ఒక్క గ్రామం లేదు రా మంచి ఎండల్లో నడిపించినారు ఒక్క ఫోటో సెల్ఫీ దిగాలి కియా ఫ్యాక్టరీ మనంగా తీసుకొచ్చింది ప్రజలందరూ తెలియజేయాలని అడుగడుగున ప్రజలు ఆపారు దాంట్లో ఒక చెల్లమ్మ వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అన్నా మీతో మాట్లాడాలి మాట్లాడాలి ఏంటమ్మా నడుస్తూ మాట్లాడు అని లేట్ అయింది నడుస్తూ మాట్లాడాను అప్పుడని చెప్పింది మీ నాన్నగారు తీసుకొచ్చిన కియా ఫ్యాక్టరీకి యాన్సిలరీ కంపెనీలు వచ్చినాయి అంటే అద్దం తయారు చేసే కంపెనీ బంపర్ తయారు చేసే కంపెనీ సీట్లు తయారు చేసే కంపెనీ మన సీట్ బెల్ట్ కూడా తయారు చేసే కంపెనీ అలా ఒక కంపెనీలో నేను పనిచేస్తున్నాను నెలకి నలభై వేల రూపాయలు నేను సంపాదిస్తున్నా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలిపన్న అని చెప్పింది ఆమెను అడిగా దీని ముందల ఏం చేసేవాడు తెలియను నేను ఇల్లు చూసుకునేవాడు అన్నా ఇంజనీరింగ్ మెకానికల్ చేసే కానీ ఇల్లు చూసుకున్నాడు ఇప్పుడు ఎలా ఉంది అంటే ఇల్లంతా నేనే నడిపిస్తున్నానన్నా అని గర్వంగా చెప్పింది ఆ రోజే నిర్ణయం తీసుకున్నాను ఉద్యోగాలు కల్పించాలి అందుకే కుప్పర్తిలో ఈరోజు రెండు కంపెనీలు ప్రారంభించాం కొప్పర్తికి కనీసం లక్ష మంది పనిచేసే విధంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం హామీస్తున్నా ఎందుకంటే రైతులు పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చిన భూములు ఎలక్ట్రానిక్స్ కానీ ఇతర సంస్థలని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం పక్కనే కడుపు ఎయిర్పోర్ట్ ఉంది రైల్వే సైడింగ్ ఉంది ఇంత అద్భుతమైన ఇండస్ట్రియల్ పార్క్ భారతదేశంలోనే ఎక్కడ ఉండదు అందుకే పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు అభివృద్ధి చేద్దాం సంక్షేమం చేద్దాం కానీ రాజకీయం కూడా చేయాలి గెలిచేసాం అంత బాబుగారు చూసుకుంటారు గెలిచేసాం అంత లోకే చూసుకుంటాడు కుదరదు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టే వివరించాలి వాళ్ళు తప్పుడు స్టేట్మెంట్ ఒక్కడ చేసినా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ప్రతి కార్యకర్త పైన ఉంది అరే సొంత బాబాయిని వాళ్ళు లేపేసి మన పైన స్వామి మీకు గుర్తుందా అది ఏమన్నారు ఫస్ట్ గుండెపోటు అన్నారు దాని తర్వాత గొడ్డల పోటు బయటకు వచ్చింది అది ఏమైందో తెలుసుకునే లోపల సాక్షిలో ఫుల్ పేజాడు నారాసుడు రక్త చరిత్రని ఏకంగా కత్తి చంద్రబాబు నాయుడు గారు చేతుల్లో పెట్టారు ఈరోజు చూడండి సొంత చెల్లి సునీత గారి న్యాయం కోసం పోరాడే పరిస్థితి ఇంకో చెల్లిని ఆస్తుల కోసం మెడబట్టి బయటికి గెంటేసే పరిస్థితి ఇవన్నీ మనం మాట్లాడాలి ఎందుకంటే మనం ఏనాడు తప్పు చేయాల ఏనాడు హత్యరాజకీయాలతో జోలికి వెళ్ళా ఫ్యాక్షన్ ఏనాడు తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించాల అన్నగారి దగ్గర నుంచి బాబు గారి వరకు ఎవరు దాన్ని ప్రోత్సహించాల అంటే ఒక పద్ధతి ప్రకారం మనం ముందరికెళ్ళాం ఇది దయచేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది లేంటే వాళ్ళ ఒక అబద్ధాన్ని చెప్పి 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 నిజం చేసినానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాను మీరు ఒక్కసారి చూడండి పొగాకు ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం ఖోఖోకి ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం పామాయిల్కి ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం ఇప్పుడు ఏకంగా ఉల్లిపాయలు కూడా ధరలు తక్కువ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర కూడా ప్రకటించారు కానీ ఆయన అబద్ధం చెప్తున్నాడు ఎనిమిది సంవత్సరాలు నమ్మేసింది ఇంకా అబద్ధాలు చెప్తాడు మామిడి రైతుల విషయంలో కూడా అదవుతే అచ్చు సినిమాలాగా తీశారు ఆయన కారు వస్తుంది ట్రాక్టర్లు ముందరికెళ్తాయి ఆ పంట పోహేస్తారు ఎంత న్యాయం ఉండేది అల్జడ సృష్టిద్దాం ప్రజలది ఇబ్బంది పడుతున్నారని చెప్దాం పెట్టుబడులు రానికుందే చేద్దాం అయ్యా నేను సింగపూర్కి వెళ్ళా చంద్రబాబు నాయుడు గారు టీజీ భరత్ గారు నారాయణ్ గారు నేను బృందంగా వెళ్ళాం అక్కడ రాష్ట్రపతి గారు కలిశారు సీనియర్ మంత్రులు కలిశారు కానీ వాళ్ళందరికీ వైకాపా కార్యకర్తలకు ఈమెయిల్ పెడతాడు అండి ఆంధ్ర రాష్ట్రంతో మీరు వ్యాపారం చేయొద్దు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాలు ఈ రోజు రేపు మారిపోతాయంట అంటే ఎంత అన్యాయం చూడండి అంటే పెట్టుబడులు రాకూడదు యువకులకి ఉద్యోగాలు ఉపాధి రాకూడదు అడుగడుగునామే ఇబ్బంది పెడితే మనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని వచ్చి అలాంటి ఆలోచనతో ఈరోజు పులివందల ఎమ్మెల్యే పనిచేసే పరిస్థితి అందుకే అబద్దాలని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైనుంది ఏ ఆశతో అయితే ప్రజలు మనకి గెలిపించారో ఆ ఆశలు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ప్రతిపక్షంలో ఎలా పనిచేశామో అధికారుల్లో కూడా అలానే పనిచేయాల్సి ఉంది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చూశారు ఎవరన్నా ఏం జరుగుతున్నాడు చూసారా నిన్న రాజంపేటకు వచ్చారు పొద్దున్న బయలుదేరి రాజంపేట మీటింగ్ చేసి రాత్రి అమరావతికి వెళ్ళాడు రివ్యూ చేశాడు మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం పైన విశాఖపట్నానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాత్రి వస్తున్నాను మన కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన కష్టపడుతున్నారు డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన అంత కష్టపడితే ఇక్కడ ఉన్న యువకులు మనందరం ఇంకా ఎంత కష్టపడాలి రాబాయ్ అందుబాటులో ఉండాలి పనిచేయాలి ప్రతిపక్షంలో పనిచేస్తాం అధికారులు వచ్చినా ఎక్కువ పని చేస్తాం చేయాలి ఎందుకంటే వెనుకబడిన రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం బయటికి తీసుకురావాలి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించారు ప్రజలు అంటే ఎంత ఆశలతో మనం గెలిపించారో దయచేసి గుర్తుపెట్టుకోండి చివరిగా ఒక విషయం కోరుతున్నాను అహంకారం పక్కన పెట్టాలని అజం పక్కన పెట్టేయాలి ప్రజల దగ్గరికి వెళ్దాం ప్రజలతో మమేక్యం అవుతాం కలిసికట్టుగా పనిచేద్దాం అప్పుడే శాశ్వతంగా కడప జిల్లాని ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దే అవకాశం కలుగుతుంది కష్టపడి పనిచేస్తున్నా పెట్టుబడులు తీసుకొస్తున్నాం సో నేను అనేది ఏంటంటే మంగళగిరి రోజు నేను అభివృద్ధి చేయగలుగుతున్నాను అంటే లోకల్గా అందరినీ మమేక్యం చేస్తా కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం ఒక యువకుడు ఉత్సాహవంతుడు చేయాలని తప్పునున్న వ్యక్తి పెద్దన ఆశీస్ ఉన్నాయి డైరెక్షన్ ఉంది ప్రోత్సాహం ఉంది కలిసి పనిచేద్దాం మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కార్యకర్తలు నేను దేవుడు కాదండి పది నిర్ణయాలు తీసుకుంటా మూడు తప్పు అవుతారు స్వామి సరిదిద్దుకుందాక నేను సిద్ధంగా ఉన్నా కానీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీ పైన ఉంది కానీ ప్రజల దగ్గర అవుదాం ప్రజలతో మమేక్యం అవుదాం అప్పుడే శాశ్వతంగా దేవుడి గడప కడప జిల్లాని తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దొచ్చు అని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ నేను ఎక్కడికి వెళ్ళినా ఎరుబుకు అంటారు కదా హాయిగా మీరు మీరు మీ పని చేయండి అబ్బా ఎర్రబుకి దాన్ని పని చేస్తుంది అందుకని నేను మర్చిపోయా ఎట్ట మర్చిపోతా స్వామి ఎందుకు మర్చిపోవాలి స్వామి తోట చంద్రని చంపేస్తే మర్చిపోమంటావా నందం సుబ్బయ్యని చంపేస్తే మర్చిపోమంటావా ఎంత మర్చిపోతా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైలుకు పంపిస్తే ఒక్కొడుగ్గా నేను మర్చిపోతానా అని అడుగుతున్నాను నాకు తెలుసు పడిన బాధ ఆవేదన ఇప్పుడు కూడా బాధ వేస్తుంది ఎందుకంటే ఆ రాజమండ్రి జైల్లో ఎక్కడైతే ఆయన బంధించారో ఆ జైల్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు అండి రెండు శిలాఫలకాలు ఉన్నాయి ఆ జైలు ముందున నేను చూసా బాబు గారు ఎక్కడైతే పెట్టారో అది ఆయన మొదటి టర్మ్లో చేసింది ఏ రూమ్లో అయినా కలిసామో మూడో టర్మ్లో కట్టింది స్వామి అది ములాఖాత్ బిల్డింగ్ కూడా కట్టింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు అలాంటి పెద్దయింది యాభై మూడు రోజులు బంధిస్తే బాధ ఉండదా బాధ కలగదా ఎందుకు వదిలి పెడతా స్వామి మన పని మనం చేద్దాం ప్రజల దగ్గరికి వెళ్దాం చేయాల్సింది చేద్దాం ఎర్రబుక్ దాన్ని చేసుకుంటూ వెళ్తుంది అంతేగాని మర్చిపోయా ఏదో అయిందనేది ఉండదు నా జీవితాంతా నేను మర్చిపోను నాకు చాలా క్లారిటీ ఉంది ఎందుకంటే తప్పు చేస్తాను ఎవరిని వదిలిపెట్టుకొచ్చాను అధికారులు అయి ఉండొచ్చు రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు పోలీస్ ఆఫీసర్లు కూడా అయి ఉండొచ్చు ఆనాడు చెప్పా చట్టాన్ని మీరు ఉల్లంఘిస్తున్నారు చట్టాన్ని ఉల్లంఘిస్తే మటుకు నేను వదిలిపెట్టాను కోర్టుకు తీసుకెళ్తాను కోర్టులో రుజువు చేస్తాను మీరు చట్టాన్ని ఉల్లంఘించారు నేను హెరాస్మెంట్ చేసే వ్యక్తిని కాదు డైరెక్ట్గా చేయాల్సింది చేసే వ్యక్తిని వాస్తవాల దగ్గరికి వెళ్ళే వ్యక్తి అభివృద్ధి దాన్ని పని చేసుకుంటూ వెళ్తుంది సంక్షేమం దాన్ని చేసుకుంటుంది రాజకీయం కూడా దాన్ని పని చేసుకుంటూ వెళ్తుంది మీకు మొన్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇచ్చాం బాగా తిరిగారు ప్రజల్లోకి వెళ్ళారు మమైక్యం అయ్యారు అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు ఇస్తాం అదొక కిక్ రావాలి మనకి ప్రజల్లోకి వెళ్తేనే మనకు వచ్చేది ఇప్పుడు నేను మనుషులు కలవపోతే నాకు ఎంత కనిపిస్తున్నారు అవి పాదయాత్ర తర్వాత నేను కలవాలి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి పరిష్కరించాలి అంతే కదా మనం పెట్టింది గెలిపించింది దానికే కదా పరిపాలించేదానికే కదా మనం గెలిపించింది ప్రజలు అది చేద్దాం విద్యాశాఖలో నాకు సమస్యలు లేవనుకుంటున్నావా పోరాడుతున్నా పోరాడాలి మనం సింపుల్గా వదిలేస్తే అవదు పోరాడాలి కొంతమంది అధికారులు సహకరించబోచ్చు ఎమ్మెల్యే గారి పైన బాధ్యత ఉంది ఇన్ఛార్జ్ మంత్రి గారి పైన బాధ్యత ఉంది జోనల్ కోఆర్డినేటర్ పైన బాధ్యత ఉంది ఇప్పుడు మన గ్రామంలో సమస్య ఉంటుంది మనం పరి మాట్లాడుకోవాలి చెప్పా మండలం నియోజకవర్గం మాట్లాడాలి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు చేయాలి బాధ్యత పెట్టినాం అప్పటికి చాలా చేసినా ఇంకా చేయాల్సి ఉంది అన్ని చేసామని కూడా అన్నట్ల చేయాల్సి ఉంది చేసే బాధ్యత మేము తీసుకుంటాం వదిలిపెట్టాం నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర చేసి సెలవు తీసుకుంటున్నా జోహర్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం Jayhend